హలో అండి, ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ చూడండి. దోశలు, ఇడ్లీలు, చట్నీ, సాంబార్. ఎమ్మి ఎమ్మి కదా. ఆనియన్ టమాటో వేసి సాంబార్ అనమాట. ఏం కూరగాయలు లేకుండా, ఎందుకంటే ఇడ్లీలో కాబట్టి. ఇది మా బ్రేక్ఫాస్ట్. మీరేం చేసుకున్నారు చెప్పండి. బ్రేక్ఫాస్ట్ ఫుల్గా ఉంటే పొట్టలో రోజంతా యాక్టివ్గా ఉండొచ్చు కదా. మేము బ్రేక్ఫాస్ట్ ఫుల్గా తింటాము, రైస్ తక్కువ తింటాము, లంచ్, నైట్ డిన్నర్ చాలా లైట్గా తింటాము. కాబట్టి కింగ్ ఏందిరా అంటే మనకు బ్రేక్ఫాస్టే. అందుకే ఇలా అన్నీ బాగా చేసుకొని ఫుల్గా లాగిచ్చేస్తున్నాం మా పిల్లలు మేము. ఓకే అండి, thank you for watching. మా వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ RRV by మాధురిని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.